IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
కానీ లోకేషే ముఖ్యమైన మంత్రి, ముఖ్యమంత్రి కాదు ముఖ్యమైన మంత్రి
ముఖ్యమంత్రి చంద్రబాబు, ముఖ్యమైన మంత్రి లోకేష్.
లోకేష్.
ఈయన పాపం అనుభవిస్తున్నాడు అంతే. ఆ సింహాసనంలో కూర్చుని ఆ మీటింగ్లు ఈ మీటింగ్లు ఆ కొత్త అంతే చెప్తే ఆయనకి ఎలాంటి అధికారాలు ఎలాంటి ఈ లేవు, ఊరినే పేరుకి అంతే. అది ఎందుకు చేస్తాడు చంద్రబాబు? చేస్తాడు, చేయక తప్ప. చంద్రబాబు పరిస్థితి ఏంటంటే తప్పని పరిస్థితి. 2029 నాటికి తను ముఖ్యమంత్రి క్యాండిడేట్గా రాలేడు. ఆ 80 ఏళ్ళు ఆ ఆరోగ్యం యాక్టివ్గా ఉండలేడు. కనుక తను ఈ లోపల తన కొడుకుని ప్రమోట్ చేయాలి అంతే.
అదే.
చంద్రబాబు లోకేష్ని ప్రమోట్ చేయకుండా పవన్ కళ్యాణ్ ప్రమోట్ చేస్తాడని ఎవరైనా అనుకుంటే వాళ్ళ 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 అజ్ఞానానికి జోహార్లు చెప్పాలి తప్పితే చంద్రబాబు ఖచ్చితంగా ఈ రాబోయే కాలంలో తన కొడుకుని ప్రమోట్ చేస్తూ పవన్ కళ్యాణ్ని ఎంత తొక్కాలి, ఎక్కడ నిలబెట్టాలి, ఎక్కడ ఆపాలి, అతన్ని ఎలా బదనాం చేయాలి, వ్యూహాలు రచిస్తూ ఉంటాడు. ఆ వ్యూహాలకి మనాడు తెలివిగా తట్టుకుంటే తట్టుకుంటే లేకపోతే బలైపోతాడు. ఎందుకంటే ఇలా బలైపోతే రేపు 2029 నాడు ఇవాళ చంద్రబాబుకి వేయమని అడిగాను, రేపు లోకేష్కి వేయమని అడిగాడు అనుకో పవన్ కళ్యాణ్, ఆ పరిస్థితి వచ్చి జరుగు, నవ్వులు పాలైపోతాడు. కనుక ఇవాళ తను కాబోయే జగన్ని ఎదుర్కోబోయే కూటమి ముఖ్యమంత్రి క్యాండిడేట్గా తను అని తను ఎదగాలి. ఎదగటానికి తను ప్రయత్నిస్తాడు, తను తొక్కడానికి చంద్రబాబు ప్రయత్నిస్తాడు. చంద్రబాబు ముందు టార్గెట్లు అయ్యి ఈ రెండు ఉన్నాయి పాపం.
ఇప్పుడు telangana విషయానికి వస్తే telangana లో త్వరలో ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి ఆ ktr అన్నారు. ఎవరైతే అనర్హత ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి, నిజమే అంటారా?
నూటికి 100 పాళ్ళు. ఎందుకంటే మణిపూర్లో ఇలాగే మణిపూర్లో గతంలో ఇలాగ గెలిచిన తర్వాత పార్టీకి మారి బీజేపీకి జాయిన్ అయితే ఆ కోర్టుకి వెళితే కోర్టులో క్లియర్గా కోర్టు వర్డిక్ట్ ఇచ్చేసింది. ఒక సింబల్ మీద గెలిచినాక మరో పార్టీకి వెళ్ళటానికి వెళ్ళాలంటే ఈ రిజైన్ చేసి వెళ్ళాలి. అలాగే ఆ ఎమ్మెల్యేగానే వాళ్ళ పక్కన నుంచుంటారంటే కుదరదు, కాన్స్టిట్యూషనల్ it is wrong, కాన్స్టిట్యూషన్గా చెల్లదు అని అతని ఎమ్మెల్యే సీట్ డిస్క్వాలిఫై చేశారు. సో మన దేశంలో ఒక మణిపూర్లో అలాంటివి చేస్తే మిగతా రాష్ట్రాలకు అదే ఉంటుంది కదా. రాష్ట్రానికి ఒక రూల్ ఉండదు కదా, రాష్ట్రానికి ఒక రూల్ రాదు, ఒకే రూల్ ఉంటుంది. So they will be disqualified. గతంలో వీళ్ళు మాట్లాడతారు, గతంలో kcr తెలియదు అంటే విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడటం.
అవును,
గతంలో kcr చేసింది, చంద్రబాబు చేసింది కానీ విలీనం. విలీనం అంటే 2/3
ఎల్పిని విలీనం చేసిన తర్వాత తీసుకున్నారు అంతేనా?
అంతే. ఎల్పీ విలీనం చేసి వాళ్ళు 2/3 అంటే విలీనం ఎప్పుడు చేయొచ్చు?
ఓకే.
2/3 వస్తే 18 మంది ఎమ్మెల్యేలు, 13 మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చారు. వాళ్ళు ఓ కూటమిగా విలీనం అయిపోయారు. అంతే తప్పితే మామూలు జంపింగ్ కాదు. విలీనం అనేది యాక్సెప్ట్ చంద్రబాబు చేశాడు ఆ రోజు 23 మందిని విలీనం చేయొచ్చు. ఎంపీలు సుజనా చౌదరి వాళ్ళు ఏంటి, ఎంపీలు నలుగురు ముగ్గురిని కలిపేసి 2/3 మెజారిటీ విలీనం అయిపోయారు. సో అట్లా విలీనం చేశారే కానీ ఇలా చేయలే. విలీనాన్ని ఒప్పుకుంటుంది కోర్టు. విలీనం 2/3 చూపించాలి. ఇదిగో 15 మంది ఉన్నారండి, 2/3 10 మంది, ఇదిగో 10 మంది ఒక కూటమిగా బయటకు వస్తారు. సో వాళ్ళు they can have a separate or join any party, అలా చేశారు. ఇప్పుడు అలా కాదే, ఇది అలా కాదు కదా. 39 మందిలో 2/3 అంటే ఎంత కదా, 26 మంది ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళు? 26 మంది లేరు కదా. నలుగురు తీసుకొచ్చి నువ్వు విలీనం అంటారు, కుదరదు. సో అలాగే మణిపూర్లో జరిగింది. మనం ఇప్పుడు ఇక్కడ కొట్టేస్తారు. కాకపోతే ప్రాసెస్ మణిపూరు విషయం టప్ టప్ అని వాళ్ళు నేరుగా స్ట్రైట్ అవే సుప్రీంకోర్టుకి వెళ్ళి వేశారు. ఇక్కడ ఏమంటే సుప్రీంకోర్టు కాకుండా స్పీకర్కి ఇవ్వటం, స్పీకర్ నుంచి హైకోర్టు పెండింగ్. ఇప్పుడు అదే నిన్న ktr గారు అంది, హైకోర్టులో వేసాం, అవసరమైతే ఇమీడియట్గా సుప్రీంకోర్టుకి వెళ్తామని.
సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఓకే.
ఇవాళ కాబట్టి రేపు ఆ జడ్జిమెంట్ గ్యారంటీ. ఎందుకంటే రాష్ట్రానికి ఒక జడ్జిమెంట్ రాదు, దేశంలో అన్ని రాష్ట్రాలకు ఒకటే జడ్జిమెంట్ ఉంటుంది, ఒకటే రూల్ ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారం మణిపూర్కి ఇచ్చిన జడ్జిమెంట్ ఉదహరించి ఇచ్చేస్తారు. అది ఇచ్చిన రోజు బై 6 నెలల్లో బై ఎలక్షన్స్ రాక తప్పదు.
ఇప్పుడు కవిత రిలీజ్ ఎప్పుడు అంటే ఏం చెప్తారు?
రిలీజ్ ఎప్పుడు అనేది కేంద్ర ప్రభుత్వం దృష్టిలో కేజ్రీవాల్ని ఎప్పుడు వదలాలనుకుంటారో దానికి తగినట్టు ఉంటుంది. ఇక్కడ మన చేతిలో వాళ్ళ రచన, అక్కడ చేస్తున్న రచన విభాగం ఉంది. సిసోడియా అని ఇప్పుడు దాకా లేదు. కేజ్రీవాల్ని ఒక దాంట్లో బెయిల్ వస్తే ఇంకో దాంట్లో అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ కోర్టు గ్రూప్లో చేశారు. ఈ అమ్మాయి కవితను అసలు యాక్చువల్గా ఇంతవరకు ఒక సాక్ష్యం లేదు. టెక్నికల్గా అమ్మాయిని బంధిస్తున్నారు తప్పితే, బ్లాక్ చేస్తున్నారు తప్పితే ఇంతవరకు ఆ అమ్మాయి ఎవడో సుకేష్ జైల్లో ఉన్న ఒక దోషి, వాడు జైల్లో అనుభవిస్తున్నాడు, 6 కేసుల మీద 7 కేసులు అనుభవిస్తున్నాడు. వాడు నేను ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చాను, 666 ఆ అమ్మాయి కారులో సూట్ కేసు వెళ్ళి పెట్టి వచ్చారు మా వాడు అని వీడు చెప్తున్నాడు. ఆ అమ్మాయి ముట్టుకుందా? ఆ అమ్మాయి ఫోన్ ఏమో ఆ సాక్ష్యాలు లేవు. డబ్బులు గోవాలో ఖర్చు పెట్టారు, ఎవరు ఈ అమ్మాయి ఖర్చు పెట్టిందా? సాక్ష్యాలు లేవు. ఈ అమ్మాయికి ఏంటి ఎందుకంటే ఈ అమ్మాయి సెంటర్ సౌత్ గ్రూప్కి మధ్యలో మధ్యవర్తిగా పనిచేసిందండి. వాళ్ళని కలిసింది, కలిస్తే ఏంటి, కలిస్తే మధ్యవర్తి అయిన లెక్క. రాజకీయంలో ఉన్న ఒక రాజకీయ పార్టీ సీఎం కూతురు ఎక్కడికి వెళ్ళినా, ఢిల్లీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ రాష్ట్రంలో అయినా ఇతర ప్రముఖులు కలుస్తారు. కలిసినంత మాత్రం లాబింగ్ చేసినట్టు దానికి సాక్ష్యాలు ఉండాలి కదా. ఇదిగో వాళ్ళు మాట్లాడారు, ఇదిగో వాళ్ళు మాట్లాడే ఫోన్ కాల్ ఇది, అమ్మాయి మాట్లాడి ఇదిగో నేను పంపిస్తున్నాను, ఏమీ లేదు. వాడెవడో చెప్పాడు, ఒక దోషి నాయర్ చెప్పాడు, అప్రూవర్గా మనం ఒక నాయర్ చెప్పాడు, ఒక జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఒకటి చెప్పాడు. సో ఆల్ these things రేపు ఫైనల్గా ఛార్జ్షీట్ వచ్చేప్పుడు కొట్టేయబడతాయి. కానీ ఛార్జ్షీట్ ఒకదాని ఒకేసారి అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి వేసి వేసి ప్రతిదాన్ని మన టెక్నికల్ లా, మన లాని వాడుకుంటున్నారు టెక్నికల్గా. అది ఎప్పుడు కేజ్రీవాల్ బయటకు వస్తాడు, కేజ్రీవాల్ రావడానికి ముందు, ఎందుకంటే కేజ్రీవాల్ని వదిలిపెట్టినాక ఈ అమ్మాయిని వదిలిపెట్టకుండా ఉండటం కరెక్ట్ కాదు కదా. కనుక అందుకని ఆ అమ్మాయి ఆయన వదిలిపెట్టే సూచనలు వచ్చినప్పుడు ఇతను వదిలిపెట్టాడు.
ఇప్పుడు బీజేపీలోకి BRS విలీనమా అంటే ఏం చెప్తారు? నిజంగా ప్రక్రియ కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటారా?
నా ఉద్దేశంలో ఆ అవకాశం లేదు. ఎందుకంటే బీజేపీ తోటి కుమ్మక్కయ్యి అంత అవసరం BRS కి లేదు. ఎందుకంటే నాయకత్వ లోపమా ఏమీ లేదు BRS లో, కేడర్ లోపమా ఏమీ లేదు BRS లో. 40 సీట్లు ఇచ్చారంటే, 39 సీట్లు ఇచ్చారంటే ఉన్న తుడిచిపెట్టుకుపోయిన పార్టీ కాదు కదా.
కానీ ఒక చర్చ ఏంటంటే సార్, మీకు తెలుసో తెలియదు నాకు తెలియదులే, కానీ ఆల్రెడీ మోడీతో kcr మాట్లాడినారు, kcr కి రాష్ట్రపతి. ఒకవేళ BRS లోకి బీజేపీ BRS లో విలీనం అయితే, అంటే BRS bjp అండర్స్టాండ్లోకి వస్తే రాష్ట్రపతిగా kcr, telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థిగా ktr అన్నట్టు చర్చ.
ఎన్ని పిచ్చి మాటలమ్మకి. ఇవాళ bjp ఒక రాష్ట్రపతిని సింగిల్ హ్యాండెడ్గా డిసైడ్ చేసే పరిస్థితిలో లేదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ దగ్గర మెజారిటీ లేదు. గతంలో అంటే వాళ్ళు సింగిల్ పార్టీ, వాళ్ళు ఎవరినంటే వాళ్ళే. ఇవాళ అది లేదు. ఇవాళ వీళ్ళు ఒక పార్టీ, వీళ్ళు ఒక క్యాండిడేట్ పెడితే కాంగ్రెస్ ఇంకో పార్టీని ఇంకో క్యాండిడేట్ పెడితే పోటీ జరుగుద్ది. సో అంత ఈజీగా bjp ఎవరిని పెడితే వాళ్ళు గెలిచే సూచనలు లేవు. ఇవాళ 240 వాళ్ళు సింగిల్ పార్టీ మెజారిటీలు లేరు. కూటమిలో అంగీకరించాలి. కూటమిలో ఎంతమంది ఇవన్నీ అంత ఈజీ కాదు. ఊనే సులువుగా మాట్లాడటం తప్పితే ktr
bjp ముఖ్యమంత్రి అభ్యర్థి 28లో,
28లో ముఖ్యమంత్రి అభ్యర్థి ktr అంటే ఇక్కడ ఎన్నాళ్ళు పార్టీని పట్టుకుని ఏలాడుతున్న వాళ్ళు ఊరుకుంటారా?
అప్పుడు kcr రాష్ట్రపతి అవుతారుగా,
రాష్ట్రపతి అవుతాడని గ్యారంటీ ఎవరిస్తారు? గ్యారంటీ రాష్ట్రపతి వాడు గ్యారంటీ ఎవరిస్తారు?
మోడీ ఇస్తారు.
మోడీ ఇస్తే మోడీ దగ్గర అంత సీన్ లేదు ఇవాళ. నిన్న ఇస్తే ఓకే, ఇవాళ ఆ సీన్ లేదు. 240లోనే ఉన్నాడు ఆయన. ఆయన మిగతా వాళ్ళని బతిమాలుకోవాలి.
అదే
అందరికీ ఆమోద్యోగమైన క్యాండిడేట్ని పెట్టాలి.
ఓకే. అటు చంద్రబాబు అనుకరించాలా?
ప్రెసిడెంట్ ఎన్నికలు పెడితే దరిద్రంగా ఉంటుంది రాష్ట్ర ప్రెసిడెంట్కి ఎన్నికలు లేకుండా. అందుకని ఆమోదయోగ్యమైన క్యాండిడేట్ కోసం ఆలోచిస్తారు. అప్పుడు అపోజిషన్ కూడా అంగీకారమైన ఒక క్యాండిడేట్ని ఎదుగుతారు. అంతే. అలాగే kcr గారు ఇచ్చే పరిస్థితి శరద్ పవార్ ఉన్నాడు అక్కడ రెడీగా. శరద్ పవార్ సీనియర్ అక్కడ ఉన్నాడు, నితీష్ కుమార్ సీనియర్ ఉన్నాడు. సో అంత ఈజీగా వాళ్ళిద్దరిని పక్కన పెట్టి ఇచ్చేది అంత సులభమైన పనేం కాదు. కనుక ఉన్నది అన్ని సోషల్ మీడియాలో ఏంటంటే వాడి యొక్క ఊహాజనితమైన విషయాల్ని అది ఒక అథెంటిక్ మెసేజ్గా పంపిస్తూ ఉంటారు. అది దౌర్భాగ్యం, అది జరిగేది లేదు, చచ్చేది లేదు.